మొత్తం మ్యాటర్ అయిపోయిన తర్వాత లక్షణం అనేసి ఒక లెటర్ హెడ్ మీద రాసి అక్కడ అంటించడం జరిగింది దాంట్లో మెయిన్ ఏంటంటే ఆ ప్రస్తుతం ఉన్న జంక్షన్ ఎమ్మెల్యే గారిని మెదించుకుంటూ అన్నీ కూడా రియల్ ఎస్టేట్ అవన్నీ ల్యాండ్ గ్రాబింగ్ చేస్తున్నారు అనేసి ఆయనతో పాటు మరికొందరు నేమ్స్ ఆ ఊళ్ళో ఎవరైతే పొలిటికల్గా యాక్టివ్ ఉన్నారో పెట్టి ఆ పిటిషన్ అంటే ఆ లెటర్ అక్కడ పేస్ చేయడం జరిగింది దానికి సంబంధించి మనకు టెన్త్ రోజు కంప్లైంట్ వస్తే ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేశాము అది ఇన్వెస్టిగేషన్ చేసే క్రమంలో మనకు కొంతమంది మీద డౌట్ఫుల్ అనిపించి ఇందులో మనకి ఎవరు ఎవరైతే ఏవర్ షేక్ రప్పి ఇతను ఒకయర్ ఇతను అంతకుముందు మనకు ఎలక్షన్స్ ముందు ప్రస్తుత జడ్చెల్ ఎమ్మెల్యే గారు వెమ్మంటే తిరిగేవాడు దాని తర్వాత అతను అంటే ఆయనతో తిరగడం వల్ల నాకేమీ ఆర్థికంగా లాభం లేదు నేను అనుకున్నట్లు జరగట్లేదు అనేసి అతను వేరే పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది ఫర్దర్గా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారిని గెలిచారు అది మనసులో పెట్టుకొని అతని ఇమేజ్ని డామేజ్ చేయాలి ఊర్లో భయభ్రాంతులకి గురి చేయాలి ఆయన్ని ఆయన అనుచరులు కొంతమందిని అరిసి ఆ టార్గెట్ పెట్టుకొని ఈ పిటిషన్ మనకు షార్నగర్ లో ఒక ప్రింటింగ్ లో ఆర్డర్ ఇచ్చి చేయించుకుని ఒక ముప్పై లెటర్ హెడ్స్ తయారు చేసుకొని ఒక లెటర్ హెడ్ మీద ఎవరైతే రఫీక్ ఉన్నాడో ఇతనితో పాటు కుమ్మరి భగవంతు అనేసి అతను కూడా సేమ్ విలేజ్ వీళ్ళిద్దరూ కూడా ప్లాన్ చేశారు ప్లాన్ చేసి ఆ లెటర్ హెడ్ మీద ఇప్పుడు ఏదైతే ఆ మ్యాటర్ ఉందో ఆ కంప్లైంట్లో మనకి టెన్త్ రోజు రిజిస్టర్ అయిన ఎఫ్ఐఆర్లు ఆ మ్యాటర్ తా రాసి అక్కడ పేస్ట్ చేశారు మనకు డౌట్ వచ్చి ఇతని విచారించగా ఇది నిజం బయటకు వచ్చింది ఇతనితో పాటు మనకు ఈ గుమ్మరి భగవంతు అంటే వీళ్ళ బ్రదర్ ఎవరైతే ఆ రైటింగ్ ఎవరిదైతే ఉందో అతన్ని ముగ్గురిని కూడా మనం ఇప్పుడు డిమాండ్ చేస్తున్నాము ఇది కాకుండా ఎవరి ద్వారా ప్రింట్ చేయించుకున్నాడు ఎక్కడ ప్రింట్ చేయించుకున్నాడు ఇంకా ఏమన్నా ఇంకా వేరే లెటర్స్ కూడా ఏమైనా ఆల్రెడీ రాసి పెట్టుకున్నారా ఇవన్నీ కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనం పోలీస్ కస్టడీకి తీసుకొని చేయాల్సి ఉంది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ పెండింగ్లో ఉంది सर इट सर सर మా జిల్లాలో కాకుండా ఇక్కడ అసలు అది దళంట్